బయట చాలా చెరుకు నుంచి చేసిన బెల్లం దొరుకుతాయి కానీ ఇది ఏంటంటే ఇండియాలో ఒక స్పెషల్ చెరుకు పన్నీర్ షుగర్ కేన్ నుంచి తీసిన స్పెషల్ బెల్ల పొడి ఇది అంటే చాలామంది ఖర్జూరం కానీ తేనంటే కాస్ట్లీ అనుకుని పంచదార చెడు అని తెలుసు వాటికి ఆల్టర్నేటివ్ కింద బెల్లమే వాడుతుంటారు ఇదైతే జ్యూసుల్లో కలిపిన స్వీట్స్లో కానీ పాలల్లో కానీ ఎట్లయినా సరే వేస్తే పంచదార కరిగినట్టు కరిగిపోతుంది అలాంటి ఆర్గానిక్ బెల్లపొడులో సల్ఫర్ వాడకుండా బెండకాయ జ్యూస్ వేసి దాంతో సల్ఫర్ ప్రత్యామ్నాయంగా అట్లా వేసి ఏమీ కలర్స్ కానీ ఫ్లేవర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ కలపకుండా ఇతర బైండింగ్ ఏజెంట్స్ కానీ ఇట్లాంటివి వాడకుండా న్యాచురల్గా తయారు చేసిన ఆర్గానిక్ ప్యూర్ బెల్లపొడి అనమాట ఇప్పుడు మన పిల్లలకి కానీ పెద్దలు ఎవరు వాడినా పంటికి ఒంటికి నష్టం లేని విధంగా మంచి తీపిని న్యాచురల్ సాల్ట్ టేస్ట్ ఇందులో ఎక్కువ ఉంటుంది అందుకని మన వంటలు ఎప్పుడన్నా వేస్తే కూడా ఉప్పు లేని లోటు బాగా కవర్ చేసే బెల్ల పూడనమాట